కీర్తన గ్రంథం ముప్పై అధ్యాయం మూడో వాక్యంలో ఒక మాట ఉందండి. కీర్తన గ్రంథం ముప్పై అధ్యాయం మూడో వాక్యం, యెహోవా అమ్మా పాతాళములో నుండి, ఎవడరా చదివేది? యెహోవా పాతాళములో నుండి, ముక్కలు ముక్కలు చదువుతారా గాడిద? చదవటం నేర్చుకోరా. చూడు ఇక్కడ, యెహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతిలోనికి దిగిపోకుండా దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. కొట్టు చప్పట్లు ఒకసారి. ఎక్కడ నుండి లేవదీశాడు? పాతాళములో నుండి, అధో పాతాళములో నుండి నా ప్రాణమును నువ్వు లేవనెత్తావు. నేను చేసిన నీచమైన కార్యములకు, నేను చేసిన పాపానికి నేను దిగజారిపోవాల్సింది, నాశనం అవ్వాల్సింది పాతాళములోనే. నా కొరకు తీర్పు తీర్చబడింది. కానీ మహోన్నతుడు అయిన దేవా, మానవునిగా ఈ లోకములకు వచ్చి నా కొరకు చివరి రక్తం బొట్టు వరకు చిందించి నీ ప్రాణమును దారపోసి నేను నా పాపముల చేత అపరాధముల చేత చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు నా కొరకు మరణించి నీవు నన్ను బ్రతికించావు. పాతాళ వశమైన నన్ను, పాతాళ వశమైన నన్ను నీవు నా ప్రాణమును నా ఆత్మను లేవనెత్తావంటాడు భక్తుడు. కొట్టు చప్పట్లు ఒకసారి. నేను చేసిన పాపం అలాంటిది. నా తల్లి పాపములో నన్ను గర్భం ధరించింది, నా తలంపులు పాపములోనే ఉన్నాయి, నా బ్రతుకు పాపమే. ఇప్పుడు చస్తే నేను పాతాళానికి వెళ్ళాలి. కానీ నా అదృష్టం ఏమిటంటే కల్వారిలో నువ్వు చిందించిన రక్తం నన్ను పాతాళము నుండి పైకి లేవనెత్తింది. హీనస్థితి నుండి నన్ను, ఆ పాప కోపము నుండి నన్ను పైకి లేవనెత్తింది. ఆ పాతాళ బంధకాలు, ఆ పాచికాలు నన్ను పట్టుకున్నప్పుడు నువ్వు నన్ను లేవనెత్తావు. ఎప్పుడైతే నీ రక్త ప్రోక్షణ నా మీద జరిగిందో నా బంధకాలని తెగిపోయినాయి, పాతాళ బంధకాలు తెగిపోయినాయి, పేకాట బంధకం తెగిపోయింది, మందు బంధకం తెగిపోయింది, వ్యభిచారం అనే బంధకాలు తెగిపోయినాయి. ఏమండి, పాపమనే లోక స్నేహం అనే బంధాలు తెగిపోయినాయి. ఎంత ముఖ్యమైన స్నేహితురాలైనా అమ్మాయి, మీకు చెబుతున్నాను తల్లులారా, నిన్ను వందనాలు. వ్యభిచార కోపములో ఉన్న స్త్రీని విడిచిపెట్టండి. స్త్రీలారా, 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 స్త్రీలారా. అదేంటి స్త్రీలారా వ్యభిచార కోపములో ఉన్న స్త్రీని విడిచిపెట్టమంటారేంటి అంటారేంటి? అది పురుషులకు గదా చెప్పాలి అనుకొని ఏంది బిత్తరకపోయి చూస్తున్నారు.
నువ్వు చేస్తున్న పాపం పురుషునితో కలిసి తిరిగితే వెంటనే గమనిస్తారు నిన్ను. నువ్వు తిరుగుతున్న వ్యభిచార స్త్రీ ఉందే, ఆమెతో కలిసి తిరిగితే నిన్నెవడు అనుమానించడు అనుకుంటున్నావు. జాగ్రత్త. ఆ మనిషి పాతాళ పాతాళ సంబంధమైనటువంటి ఊరి తీసుకొని వచ్చి నిన్ను వెంబడిస్తుంది. ఆ మనిషికి హద్దు లేదు, భయం లేదు, నీచమైన మనిషి. ఈ మధ్యకాలంలో కొంతమంది వారి సొంత ఇంట్లో వ్యభిచార గృహాలు నడిపిస్తున్నారంట. లేటెస్ట్ వ్యభిచారం ఇది, అర్థమవుతుందా? లేటెస్ట్గా ఈ మధ్య విస్తారమైన సంపాదన చేసుకుంటున్నటువంటి నీచమైన కాలంలో మనం ఉన్నాం. ఎక్కడో వేషగృహాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు అంట. ఇప్పుడు కొంతమంది స్త్రీలు చూడ్డానికి చాలా మంచి గృహిణీలాగా ఎల్లాల్లాగా కనిపిస్తూ నీచమైన వ్యభిచార గృహాలు నడిపిస్తున్న తరములో మనం ఉన్నాం. నీ సహవాసం జాగ్రత్తగా ఉండనివ్వండి, లేదంటే అదో పాతాళానికి తొక్కబడతావు, అదో పాతాళానికి తొక్కబడతావు. జాగ్రత్త. నేను నీ సొంత అన్నయ్యలాగో, నీ సొంత తమ్ముడు కాదులే, నాకంటే పెద్దోళ్ళు ఇంకేం ఇంకేముంటుంది వాళ్ళ దగ్గర ఓపిక, ఏమనుకోకండి. చెల్లెళ్ళకే చెబుతున్నాను, స్తోత్రం చెప్పాలి. నా సొంత చెల్లెళ్ళలాగా చెబుతున్నాను. వీళ్ళు ఒక రకంగా చూస్తున్నారు మా పురుషులు. ఎంత ముఖ్యమైన స్నేహితుడైనా గంజాయి గాడిని విడిచిపెట్టండి. ఏ తమ్ముడు, అబ్బాయి, నేను చాకను మమ్మీ, ఆడమ్మటి వెళ్తానంతే, ఆడు తాగుతుంటాడు, నేను చూస్తుంటాను. ఎన్ని రోజులు చూస్తారు పిచ్చోడా, ఎన్ని రోజులు చూస్తావు? ఆడు మందు పోసుకొని తాగుతుంటే నేను చూస్తాను మమ్మీ. పాతాళానికి లాగే ఊరివాడే. ఆ పాపమే పాతాళానికి లాగుతుంది, ఆ పాపమే నిన్ను పాతాళములో పడేస్తుంది, నరక కూపములోనికి ఈడుస్తుంది. కానీ అక్కడ నుండి విడిపించే ఏకైక దేవుడు ప్రపంచంలో యేసు తప్ప మరి ఏ ఒక్క దేవుడు నువ్వు లేడు, ఏ ఒక్క దేవుడు లేడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, దాన్ని అసహించుకుంటున్నటువంటి వాడు. మీరు కావాలంటే కొంతమంది చరిత్రలు చూస్తే దేవుళ్ళు అనబడుచున్న వారే గంజాయి తాగే వాళ్ళు ఉన్నారు, దేవుళ్ళు అనబడుచున్నటువంటి వారే పాపం చేసినటువంటి వారు ఉన్నారు. పాపము లేని ఏకైక పరిశుద్ధుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మాత్రమే పాతాళము నుండి విడిపించగలిగినటువంటి వాడు. సిలువలో దొంగ నీచమైనటువంటి పాపం చేసినప్పుడు ఒక బందిపోటు దొంగ ప్రభువుని ఏమడుగుతాడంటే, ప్రభువా నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని అడుగుతాడు. చాలా మంది ఆ మాటను విని ఏమనుకున్నారంటే, ఇలాంటి దుర్మార్గుడు కూడా పరలోకం ఇస్తాడా దేవుడు, ఇలాంటి నీచుడికి కూడా పరలోకం ఇస్తాడా, ఇంత పాపిష్టుడికి కూడా ఇస్తారా అనుకుంటే, దేవుడి నోట నుంచి వచ్చిన ఒక అద్భుతమైన మాట ఏమిటంటో తెలిసినా, నేడు నాతో కూడా పరదైసులో ఉంటావు, పాతాళములో కాదు.
నీచుడు కూడా పరలోకం పాపం కూడా ఇస్తారా? కూడా పరదైసులో
ఎందుకంటే నీ పశ్చాత్తాపం, నీ యొక్క పశ్చాత్తాపం, నేను చేసింది అసహ్యత.
నీ యొక్క
ముందు ముందు నీ మీద నీకు అసహ్యత కలగాలి.
అసహ్యత అసహ్యత కలగాలి.
నీ మీద నీకు అంటే దాని అర్థం ఏంటంటే, నువ్వు చేసిన పాపం మీద నీకు అసహ్యం పుట్టాలి, సిగ్గుపడాలి, సిగ్గుపడాలి. అక్కడ బాటిల్లో ఇట్లా చెప్తున్నా, ఏమనుకోద్దే ఏమనుకోద్దే నేను కొంచెం కఠినంగా చెబుతాను, జీర్ణించుకుంటారు కదా, అలవాటైపోయారులే, స్తోత్రం చెప్పాలి. ఆడెవడో బాటిల్లో పాసు పెట్టాడు, పెట్టాడు. నువ్వేమనుకున్నావంటే మంచినీళ్ళు అనుకుని తాగేసా. గుర్తొచ్చినప్పుడల్లా నీకేం జరిగిద్దో చెప్పు ఒకసారి. అది పాస్ అనే సంగతి తెలిసింది, ఆడొచ్చబోసాడు, నువ్వు మంచినీళ్ళు తాగేసావు. నువ్వు వెళ్ళినప్పుడల్లా నువ్వు బస్సులో వెళ్తున్నావు, ఆ సన్నివేశం గుర్తొచ్చింది, ఏమనుకుంటావు? ఆహా ఏమున్నాయి ఆ రోజు అనుకుంటాడు ఎవడైనా? చెప్పరంటయ్యా. నువ్వు ఎవరికి చెప్పుకోవు, కానీ నువ్వు ఏ పనిలో ఉన్నా, నువ్వెక్కడున్నా తక్కువగా అది గుర్తొస్తే, అమ్మా ఏంటి నేను ఆ పని చేశా అంటావా? ఆహా ఆ అనుభూతి వేరు అనుకుంటావా? నీ లైఫ్ లాంగ్, నీ జీవితంలో ఎంతకాలం బ్రతుకుంటావో అది గుర్తొచ్చినప్పుడల్లా ఆ ఆ తప్పు మీద నీకు అసహ్యత కలిగింది. అది పశ్చాత్తాపం. అలాంటి వాడిని పాతాళము నుండి దేవుడు లేవనెత్తాడు. అంతేగాని ఆ పాత పాపాన్ని గుర్తు చేసుకొని ఆ రోజుల్లో నీ బ్రతుకు మారలా, చర్చి మారావు అంతే. గుడి దగ్గర నుంచి చర్చికి వచ్చావు అంతే తేడా. భగవద్గీత తెడిచిపెట్టి బైబిల్ పట్టుకున్నావు అదే తేడా, ఏం జరగలేదు. నువ్వు అనుకుంటున్నావు ఆ ఎర్ర బట్టలు నల్ల బట్టలు తీసేసి తెల్ల బట్టలు వేసుకున్నావు, అదే కదా మారావు.
ఇంకేమన్నా మారిందో చెప్పు నాకు. మారితే ఆ పాత రోత పాతాల సంబంధమైన పాపమును నీవు అసహించుకుంటావు. అదే నిజమైన రక్షింపబడిన వాడి లక్షణం. వాడు పాతాళమును తప్పించుకున్నాడు తప్పించుకున్నాడు తప్పించుకున్నాడు. లేవనెత్తిన వాడు సిలువ వేయబడిన క్రీస్తు. హల్లెలూయా.